హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు నేను ఎర్రకారం ఎలా చేయాలో దోశలోకి చూపిస్తాను. సింపుల్గా చూడండి. కొన్ని ఎర్రగడ్డలు కట్ చేసేసుకోండి, కొద్దిగా జీలకర్ర వేసుకోండి మిక్సీలోకి, ఒక 2 తెల్లవాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా కారం పొడి, లేదు అంటే ఎండుమిరపకాయలు వేడి నీళ్ళల్లో నానేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక టమోటా, ఒక రెడ్ టమోటా బాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో దీన్ని ఇలా మిక్సీకి వేసుకొని తిరువాత వేసుకొని తింటే కారం దోశ భలే ఉంటుంది. కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. ఇంకా మిక్సీకి వేసుకుంటే ఎర్రకారం రెడీ అయిపోతుంది. దీన్ని తిరువాతకి వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా తిరువాత గింజలు వేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని తిరువాత వేసుకొని ఆ దోశ మీద ఈ ఎర్రకారం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఎర్రకారం వేసుకొని దోశ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి భలే ఉంది కదా. ఇలా ఎర్రకారం ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, దోశ చాలా బాగా వస్తుంది. చూడండి నేను దోశ వేస్తున్నాను. ఇలా బాగా దోశ ఒక గంట దోశ పిండి వేసి బాగా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ కారం దోశకి దోశ పల్చగా ఉంటే క్రిస్పీగా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు కావాలనుకుంటే కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నూనె అయినా వేసుకోవచ్చు. సో ఇలా వేసిన తర్వాత ఒకవైపే కాల్చుకోండి, నేను రెండో వైపుకు తిప్పడం లేదు. ఇలా చూడండి, ఇలా వేసేసిన తర్వాత బాగా ఎర్రగా కాలిన తర్వాత మీరు కారం ఎంత కావాలనుకుంటే అంత కారం వేసుకొని దాన్ని దోశ అంతా పూసుకోండి, దోశ అంతా స్ప్రెడ్ చేసుకోండి, దోశకంతా అయ్యేటట్లు. సో ఇంకా మన ఎర్రకారం దోశ రెడీ అయిపోతుంది అనమాట. దీని మీద కొద్దిగా పప్పుల పొడి చల్లుకొని ఇంకా మూసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బొంబాయి చట్నీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఎర్రకారం దోశ బొంబాయి చట్నీ సూపర్ టేస్ట్ కాంబినేషన్ అనమాట. ఎర్రకారం అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి దోశలు అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడిగా కారం దోశలు, అసలు ఇంకేం చట్నీ లేకుండా కూడా తినొచ్చు అనమాట. ఇలా మీరు కూడా దోశలు వేసుకొని తినండి. ఎర్ర చట్నీ, ఆ రెడ్ చట్నీ, కడప స్టైల్ కారం, ఇది బాగుంటుంది. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.